అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు,
అమ్మగారు లేరు, గుడికెళ్ళారు. ఏం కావాలి?
నాకు పులుసు కావాలి.
పులుసుకం తొందరేటి కాకిలా అరుస్తున్నావు?
ఏ, నన్ను కాకి పిచ్చుకన్నా అంటే తంతం జాగ్రత్త. ఇంట్లో ఒకరిచ్చేదేంటి, నేనే తీసుకుంటాను.
ఏయ్, నువ్వు ఇంట్లోకి వెళ్ళటానికి ఏం లేదు.
అది చెప్పడానికి నువ్వెవతివే?
చెప్తుంటే నీ కాదు, ఎల్లు బయటికి.
నువ్వెవరే చెప్పడానికి? నేను పోను.
ఏయ్, ఏమిటి దాని మీద కేకలేస్తా?
అది కాదమ్మగారు, ఎంత చెప్పినా వినకుండా పులుసుకిన్ని.
చిన్నపిల్ల దానికి ఏం తెలుసే, నువ్వు.
మీరు తిట్టేసరికి దాని మోహం చూడండి ఎట్టా ముడుచుకుపోయిందో. చెప్పాగా, నన్నేమన్నా అంటే ఎవరూ ఒప్పుకోరు కదా అమ్మగారు.
అవునే తల్లి, మూత పెట్టి గిన్నె తీసుకుపోవే.
అమ్మా కత్తి మహాలక్ష్మి, ఊళ్ళో వాళ్ళ బొత్తంతా పాపం పెరిగినట్టు పెరిగి పెరిగి పోవాలా. నేను రోజుకొక్కొక్కడికి 3 సార్లు కొరికి కొరికి గొప్ప అయిపోవాలా. నువ్వే కాపాడుకో తల్లి. ఓసే సుబ్బులో, ఇటు రాయే.
ఏంటి మావా?
ఏంటంటే నీకు తెలియనట్టు రాకుసా, తొలిబోని నీకేసుకొని ఊరి మీద పడాలా. ఇప్పటికే పొద్దెక్కిపోయింది.
నువ్వు రోజు బోని బోని అంటూ నా జుట్టు కరగడం ఏం పద్ధతిగా లేదు మావా. చూడు నా జుట్టు ఎట్ట అయిపోయిందో. నువ్వు కోసి కోసి కొత్తిమీర కట్టంత అయిపోయింది.
నోర్ము ఏవో, నాకు కొన్ని నమ్మకాలుంటాయి. నువ్వు మా ఇంటి మహాలక్ష్మి కదా, రోజు పొద్దున్నే తొలికెత్తర నీకేసి పనిలోకి దిగితే అప్పుడు కానీ నాకు కలిసి రాదు. ఇదిగో పట్టుకో, లోన పెట్టెలు పెట్టుకో. మొత్తం అయిపోయాక మంచి సౌరం కట్టి అమ్ముకోవచ్చు. వెళ్ళు వెళ్ళు, లోనకెళ్ళి తలుపేసుకో. ఇగో ఎవరన్నా మొగాలు పిలిస్తే తలుపు తీమాక, ఊరు మంచిది కాదు, ఒళ్ళు జాగ్రత్త.
ఇవన్నీ రోజు చెప్పే మాటలేగా. అది సరే, మనకు పిల్లలు లేరు కదా, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను, ఎప్పుడు వెళ్దాం?
నేను తీసుకెళ్ళాలనుకున్న డాక్టర్ పిల్లలు లేరంటే మళ్ళీ నిన్నెందుకు ఆయన దగ్గర తీసుకెళ్ళడం, డబ్బులు దండగా. మంచి పిల్లల డాక్టర్ కోసం వెతుకుతున్నాను, దొరకనే తీసుకెళ్తాను. వెళ్ళు వెళ్ళు, నువ్వు లోన్ వేసుకో, నేను బయట వేసుకుంటాను. పద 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 పద.
సర్లే.
ఇది లోన గట్టిగా వేసుకో.
యా అల్లా, అరే మాషా అల్లా, ఈ రోజు సూది చిరకూడదు పిరకూడదు, ముజే బచావో అల్లా. అరే ఉల్లు కా పట్ట, ఉదయాన్నే అల్లాకు దండం పెట్టుకుంటుంటే తుమ్ముతావు బే. కైకు తుమ్మినా బోల్.
తుమ్మొస్తే తుమ్మానండి, తప్పే ఉందండి.
వేరే ఏమైనా అనిపిస్తే చేసేస్తావు బే.
వస్తే చేస్తానండి.
ముముచ్ ఉర్దూ మే బోలో, ఉర్దూ ఉర్దూ మే బోల్.
వారినే వాడిదేమో అచ్చు తెలుగు, నీదేమో తూర్పు సైడ్ తురకం, మీ ఇద్దరికి లంకెలా కుదురుతాయా? సరిగానే ఆ గడ్డం ఏంటి గుడ్డి గుర్రం దవడ కింద ఎండు గడిలో ఎలాడుతుంది? ఆ 4 పరకలు నరికవతల బారేస్తాను, ఓ పని అయిపోద్దిలారా.
అరే సుబ్బర్ కా బచ్చా, నాది మహమ్మద్ బిన్ తుగ్లక్ కా గెడ్డం బే, దీనికే నువ్వు వంక పెడతావు? నీ చర్మం పర్రా పర్రా కోసి నా మిషన్ మీద కుట్టి అంగట్లో అమ్మేస్తాను బే.
ఎవరు కొనరండి.
అరే ఫ్రీగా ఇస్తాను బే.
ఏంట్రో కత్తెర నా దగ్గర కూడా ఉంది.
కత్తెర ఉంటే ఏం పిక్తావు బే?
నీ ముఖానికి కెమెరా తెస్తాను బే. దొంగ కోళ్ళు బట్టే వల్ల ఇట్టాగే ఉంటానంటే ఉంచేసుకో, అది నీ కర్మ.
కర్మ బోలా, అరే కర్మ బోలా, దేఖంగా.
అవు ఎరా పుల్లడా, నీకేసేనా?
మొన్ననే కదండి వేసావు, మళ్ళీ ఎందుకు?
ఓరి ఎదవా, మొన్న అన్నం తిన్నా కదా ఈ రోజు తింటా మానేస్తావా? అట్నే పట్టు.
వదిలేనా ఈ ఏళ్ళకి వదిలే.
వారిని పొద్దున్నే 2 సరుకు కేసులు దొరికాయంట్రా. చిచ్చే.
అరే వాణ్ణి గుద్ది గుద్ది చంపేస్తాను. ఏడి వాడు?
వెళ్ళిపోయాడు.
చాలా బతికయ్యా. మాది తాత అబ్దుల్ ఖాదిర్ చార్మినార్ గల్లీలో ఒకడిని చెంబు పెట్టి గుద్ది గుద్ది చంపినాడు బే. తిప్పు బే.
వస్తున్నా.
అల్లా
ఏమైందన్నా? ఏమైంది?
నువ్వు నొక్కావు, తుది పెట్టి గుట్టావు, రక్తం వచ్చింది.
అయ్యో ఉండు
అల్లాహో అక్బర్, అల్లాహో అక్బర్, అల్లాహో అక్బర్.
అన్నా, చేయిటన్నా, చేటి, ఒక్క నిమిషం. ఎలా ఉందన్నా ఇప్పుడు? ఇప్పుడు ఎలా ఉంది?
నీది చొక్కా చిచ్చి నాకు కట్టు కట్టాబట్టి నీది మనసు మసాలా టైపు. ముబారకు ముబారకు.
నేను చించింది నా చొక్కా కదన్నా, నీ చొక్కాని.
అరే బేవకు, నాది చొక్కా చించి నాకే కట్టు కట్టావు బే. అరే చొక్కా చిచ్చు, ఇంకా చిచ్చు బే, మొత్తం కట్టు నా గోచి కూడా కుట్టు బే. బేచరం గద్దార్ నేను పౌడర్ అది వస్తాను. సుబ్బుల్, ఓ సుబ్బుల్, అబ్దుల్ ఆగయ్య.
ఏంటి
కొంచెం దెబ్బ తగిలింది, కాఫీ పొడి అద్దాలి.
వెనక నుంచి రా.
బంగారు సుబ్బుల్.
కస్తూరి, రామ్మ అన్నం తిందు గాని.
చెప్పాగా నేను బొమ్మకు చీర కడుతున్నాను, తర్వాత తింటానులే.
నా మాట విను తల్లి, ఓ రెండు ముద్దలైనా తిను,
సరే నువ్వు పాట పాడుతూ అన్నం పెట్టు, నేను ఇంట తింటా.
అది మామూలే కదా.
కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కడతేరేన జన్మ కడతేరిన, గుడి దాటేన అమ్మ ఒడి దాటిన. మమకారమంటే మనిషే కదా, దయ ఉన్నవాడే దైవాల తోడు. కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కడతేరేన జన్మ కడతేరిన, గుడి దాటేన అమ్మ ఒడి దాటినా.
నీ అమ్మ కడుపు గల గడ్డంగీరా.
ఉండవయ్యా, నేను ఇక 10 రెక్కలేదు. ఏంది లేకన్నా సరుకు సప్పగా ఉంది.
రేయ్, కొంచెం ఉప్పు అప్పిస్తాను, ఏసుకు తాగరా, ఉప్పగా ఉంటది. ఎదవన్నారా ఎదవా, లేకపోతే నిప్పులాంటి నా సారాన్ని సప్పగా ఉందంటాడేటండి రామచంద్ర?
కైపెక్కట్లేదన్నా, నాకు అతి మీద ఒట్టు.
నీకు ఎండిని పోతే తప్ప కైపెక్కదురా రామచంద్ర. ఎరా కొడుకు రామచంద్ర, ఇవాళ టిఫిన్ ఇంత ఆలస్యమైందేంటి?
ఇదిగో. రేయ్, సరుకెత్తండ్రా, పట్టణానికి వెళ్ళే టైం అయింది.
ఓ రామచంద్ర, ఎందుకురా అంత కంగారు? టైం ఎక్కడికి పోదురా, మన పేపర్లోనే ఉంటది.
ఇదేట్రా కరివేపాకేసి ఉప్మా పంపించమంటే ఎండిపోయిన దోశ పంపించిందేట్రా రామచంద్ర?
నా గడ్డం రా బాబు.
ఉండవయా, నన్ను ఇంకట పదినెక్కరే. అసలు నాకు తెలవగడుగుతున్నా, ఇదేంటి లింగనా? హాయిగా నీ కొడుకింట్లో ఉండి నీ కోడల చేత నీకు కావలసినన్ని చేయించుకోక ఆడి పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు ఇక్కడ కాపురంటే అక్కడ నుంచి క్యారేజ్ తెప్పించుకుంటావేంటన్నా? ఇదేం బాగలేదన్నా, నా కత్తి మీద ఒట్టు.
ఓ అప్పలకొండ, ఈ రంగాల లింగమూర్తి నిలబడేది కాళ్ళ మీద కాదా మాట మీద.
ఓ
నాకు నా కోడలికి చిన్న మాట తేడా వచ్చింది అంతే. అప్పటి నుంచి నేను ఇక్కడే కాపురం పెట్టాను. ఫుడ్ అక్కడి నుంచి వస్తుంది, బెడ్ మాత్రం ఇక్కడే. రే పైరాజు, సాయంకాలం పట్నం నుంచి వచ్చేటప్పుడు నాకు మంచి సరకాయ తీసురా.
అలాగే.
ఇది అన్యాయం లింగన్న. మాకేమో నీ సరుకు బొత్తు, నువ్వేం పట్నం నుంచి సరుకు తెప్పించుకుంటావా? ఇదేం పద్ధతికి లేదు నా కత్తి మీద ఒట్టు.
రే నువ్వు ఊరందరికీ గొరుగుతావు కదా, నీకు నువ్వు గొరుక్కుంటా.
అదట కుదురుద్ది?
సరే, ఊరందరికీ నా సారా పోసినా నేను ఇంకో ఊరు సారా తాక తప్పదురా రామచంద్ర.
అంతేనంటావా?
అంతే.
సరే.
ఏయ్, ఈ పాటికి పక్కూరుకు పోయి శుభ్రంగా 4 సార్లు కొరుకుచున్నాడు. చీనీ.
ఒరే ఒరే ఉండరా, తిరిగి కొరుకుతాను రా రే. ఒరే మళ్ళీ రా, ఒరే పక్కన.
ఏమే సంగు, పొలం గట్ల కాడ చూశానని చెప్పానే, పచ్చలంగా నల్లవోని, దాని సంగతి ఏమైంది?
నువ్వు అడిగాకేముద్ది, సాయంకాలం తీసుకొస్తాను. ఓ పచ్చనోడు చదివించుకో.
డబ్బులు డబ్బులు లేకపోతే నువ్వు బతకలేవేంటి రామచంద్ర?
డబ్బులు ఇచ్చింది నువ్వే, జబ్బులు ఇచ్చింది నువ్వే. ఆ రోజుల్లో
వద్దు, గతాన్ని తవ్వద్దు, నాకు వాంతులవుతాయి.
తగలేదు.
ఒరే పోదాం పదండ్రా, ఆకలేస్తుంది.
సరే.
అయితే తిండి.
ఇదిగో అమ్మాయి, రామాపురానికి దారి చూపిస్తావా? అది అసలే పసిపిల్ల, దానికేం తెలుసు? నేను చూపిస్తాను రండి.
ఒకటి నాకివ్వండి. రామాపురంలో ఎవరింటికండి?
ప్రెసిడెంట్ గారింటికి.
ఆయన మీకేమవుతారు?
ఏం కారు, నేను ఈ ఊరు స్కూల్లో టీచర్గా పనిచేయడానికి వచ్చాను.
టీచరా? మాకు దారి తెలీదు. ఇదిగోండి, పదండ్రా రే,
ఏయ్ పిల్లలు, మిమ్మల్నే.
తొందరగా పదండ్రా రే, పరిగెత్తండి.
ఏంటే ఏమైంది?
అదే అదే పులొచ్చింది.
పులే?
ఎవరబ్బా మీరు?
ఈ ఊరి స్కూల్లో టీచర్గా పనిచేయడానికి వచ్చాను. దారి చూపించమంటే
తెలీదన్నారు అంతే కదా? అదే నా మేనగోళ్ళనండి. దాని ఒంటికి చదువు అంటే పడదు, అందుకే మిమ్మల్ని చూసి పులొచ్చిందని పారిపోయింది. దాన్ని మీరే కొంచెం దారిలో పెట్టాలండి.
ముందు మీరు ఊరికి దారి చూపిస్తే తర్వాత నేను మీ మేనకోడలను దారిలో పెడతాను.
నా సామిరంగా భలే మాట్లాడతారండి. మీ పేరేంటండి?
సీత.
నా పేరు రావుడండి. ఇటేమని పదండి పదండి.
పాత బాకీ తెరచకుండా ఇంకో లారీ సరుకంటే ఎక్కడి నుంచి పంపిస్తాం?
త్వరలో తీరుతానయ్యా.
రాముడు, ఎవరా కొత్త మనిషి?
ఆయ్, సీతమ్మ గారని మనూరు బడి కొత్తగా వచ్చిన పంతులమ్మ గారండి.
ఆహా.
వస్తానండి, పదండమ్మా.
ఇదమ్మా నీ పోర్షను. నువ్వు ఇక్కడే ఉందువు గాని ఇక్కడ నీకు ఏ బాధ ఉండదు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. కాకపోతే ఈ ఊళ్ళో పిల్లలకి చక్కగా నాలుగు అక్షముక్కలు చెప్పావంటే అదే చాలు. అసలు నిజానికి ఈ ఊరికి ఒక మంచి టీచర్ కావాలి రావాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంతకాలానికి నువ్వు వచ్చావు. నీ మొహం చూస్తుంటే సరస్వతి ఇక్కడ ఉట్టుపడుతుందమ్మా.
భలేటూరండి. అమ్మాయి గారి పేరు సీతమ్మ అయితే సరస్వతి కళ ఎట్టా కనిపిస్తుందండి. టీచరమ్మా, మా అయ్యగారు నాకే కాదు ఈ ఊరికే దేవుడు అంటాడు. ఇక మా అమ్మగారు ఉన్నారంటారా, పచ్చని పంట పొలంలా చల్లటి మనసున్న తల్లి. ఇక నేనున్నాను అనుకోండి,
కట్టేయని రేడియోలో మోగుతూనే ఉంటాడమ్మా.
చాలు ఊరుకోండి అమ్మగారు. ఆడకూతురు ముందు అవమానిస్తారేటి?
ఇదేమిటో కొత్తగా చెప్తున్నావు? నీకు కూడా అవమానం అభిమానం పుట్టుకొస్తున్నాయి అన్నమాట.
ఏటండి నా సామిరంగా, నేను మొగాణ్ణి కదా, నాకు మొలతాడలేదా?
అబ్బా.